ఈ శుభవేళ నేను కోరుకుంటున్నాను. ఈ ఊరిము అనే మాటకి ఏమని చెప్పాను? వెలిగింపు లేదా గ్రహింపు. గ్రహింపు రావాలి. లేకపోతే గ్రహింపు నీకు రాకపోతే యేసయ్యతోనే నువ్వు నడుస్తావు, యేసయ్యతోనే మాట్లాడతావు, యేసయ్య నీతోనే ఉంటాడు, నీతో కలిసి నడుస్తాడు, నీ వెళ్ళే మార్గంలోనే ఉంటాడు, నీతో కలిసి నడుస్తాడు, నీతో ఉంటాడు, నీవు ఉన్న ఇంటికి వస్తాడు, నీతో కలిసి భోజనం బలమే కూర్చుంటాడు. నీకు తెలవదు. ఎమ్మాయికి వెళ్ళే ఇద్దరు మనుషుల పరిస్థితి అదేగా. ఎమ్మాయికి వెళ్తున్న ఇద్దరు మనుషుల పరిస్థితి అదేగా. వారు వెళ్తున్నారు, యేసును గూర్చి మాట్లాడుకుంటున్నారు, ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి మాట్లాడుకుంటున్నారు, ఆయన వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడుకుంటున్నారు, ఆయన ఉపదేశాల గురించి మాట్లాడుకుంటున్నారు, ఆయన ఒక ప్రవక్తని మాట్లాడుకుంటున్నారు, ఆయన ఎలా చంపబడ్డారో మాట్లాడుకుంటున్నారు. కానీ ఆయన వారితోనే నడుస్తున్నా, వారితో మాట్లాడుతున్నా, వారితో కలిసి నడుస్తున్నా, వారితో మాట్లాడుతున్నా, వారున్న ఇంట్లోనికి వెళ్ళినా గ్రహింపు లేదండి. ఎలా ఉంటుందంటే గ్రహింపు లేకపోతే నీ గుడ్డితనం వచ్చేస్తుంది. యేసయ్య నీతో కలిసి నడుస్తున్నా నీకు అర్థం కాదు. నీ కొరకు ఒక ప్రవక్తను పంపినా నీ కళ్ళు మూయబడతాయి. నీ కొరకైన వాక్కు వచ్చినా నీకు వినపడదు. అందుకనే సంపూర్ణమైన ఆయన చిత్తమేదో తెలుసుకోవటానికి Beyershebha Ministries ఊరకనే మొక్కుబళ్ళ మీద ఏదో తాయితిక్కడే వరాల మీద కట్టబళ్ళ తవ్వుకుంటూ పోతే కొన్ని లక్షల సాక్ష్యాలు ఉన్నాయి, సజీవ సాక్ష్యాలు. ఇదే ఏలూరు పట్టణంలో, ఇదే జగన్నాథపుర గ్రామంలో, ఈ చుట్టుప్రక్కల ఏ గ్రామంలోకి వెళ్ళినా ఒక సజీవ సాక్ష్యం, ఏ బజార్లోకి వెళ్ళినా ఒక సజీవ సాక్ష్యం ఉందండి, ఉంది, ఉంది. ఈ శుభవేళ చెప్తున్నాను, నీ గ్రహింపు లేకపోతే యేసయ్య నీ పక్కనే ఉన్నా, నీతో నడుస్తున్నా, నీతో కలిసి ప్రయాణం చేస్తున్నా, నీతో మాట్లాడుతున్నా నీకు అర్థం కాదు. అందుకే యేసయ్య ఏం చేశాడు తెలిసిన? లూకా సువార్త 24వ అధ్యాయం 45వ వచనం.
అప్పుడు వారు లేఖనములు గ్రహించున్నట్లుగా ఆయన వారి మనస్సు తెరచి,
లేఖనములు గ్రహించినట్లుగా
ఆయన వారి మనస్సును తెరచి
ఆయన వారి మనస్సు తెలిసి,
క్రీస్తు శ్రమపడి మూడవ దినము
దేన్ని గ్రహించినట్టుగా? మాట్లాడండి.
లేఖనములు గ్రహించి.
లేఖనములను గ్రహించున్నట్లుగా, గ్రహించున్నట్లుగా. ఆమెను చెప్పండి, ఆమెను చెప్పండి. దేవా నీ లేఖనములను గ్రహించినట్లు నాకు కృపనిమ్ము అనండి. ఈ శుభవేళ ఓ గ్రహించు. ఎందుకు నీ అనారోగ్యం ఎక్కువవుతుంది? దేవుడు స్వస్థపరచలేని వాడు కాదు. నువ్వు దాన్ని ఉండనీయాలనుకుంటున్నావు. ఇంకా నీరసం అయిపోతే బాగుంటుంది, అప్పుడు కూర కూడా ఉండలేను, పోవ కూడా ఉండలేను, ఎవరు ఉండి అవునా? అప్పుడు ఈడిసి బజార్ పెడతారు, నీకు తెలవదు, బయట పడుకో పెడతారు. నేను ఎప్పుడు ప్రార్థన చేసుకుంటా, ప్రభువా ఆఖరి క్షణం వరకు, ఆఖరి గడియ వరకు నీ పని చేస్తూ చచ్చిపోవాలి. నేను నీ పని చేస్తూ చచ్చిపోవాలి. పని లేకుండా కాదు, పని చెయ్యని రోజున, హలో, నువ్వు ఏ పని చేయని రోజున అమ్మగా వసారాలు మంచమే అంటారు. మీ ఆయనే, మీ ఆవిడే ఈ పని చేయడు. ఒక నెల అడ్జస్ట్ అవుతారు. ఆంధ్రే గారు ఆయన కదా, ఒక నెల అడ్జస్ట్ అవుతారు. నెల తర్వాత అక్కడే వేద్దాం మనసు జాలుగా మళ్ళీ అది కూడా. హలో, జీవితం అంతా ఏంటనుకున్నా, నువ్వు పనిచేసినంతకాలం నీకెంత వాల్యుబుల్ ఉన్నా, అనిల్ అంబానీ అయినా సునీల్ కుంబ్లే అయినా అడెవడైనా పనిచేసినంత వరకే, వీడి వల్ల రూపాయి వస్తుంది, ప్రయోజనం ఉంది అనుకున్నంత వరకే. ఇంట్లో ఛాన్స్, జీవితం మీద ఎవరి జీవితం మీద అయినా హక్కు. నాకు తెలుసు, చిన్నప్పటి నుండి ఎవరి చేతి మీద ఆధారపడలేదు. సేవ ప్రారంభించిన తర్వాత కూడా ఏ ఒక్కడి మీద ఆధారపడి పరిచర్య చేయలేదు. ఎవరు సహాయం తీసుకోలే నేను, దేవుడు పంపితే తప్ప. ఈ పరిచర్యకు నేను వెనకమాల ఉన్నానని అనుమానండి ఉన్నాను ఒక్కడిని, ఎవరు లేడు, దేవుడు పంపిన వాళ్ళు తప్ప. నేనెల్లా, దేవుడు పంపిన వాళ్ళు ఉన్నారు.
నేను ఈ మాటలు ఎందుకు చెప్తున్నానంటే నీకు ధైర్యం తెచ్చుకోవాలి, నీ దగ్గర ఊరి ఉండాలి, నీకు గ్రహింపు ఉండాలి. అందుకే ఆ అమ్మాయికి పోతున్న వారితో యేసయ్య ఉన్నాడు, యేసయ్య నడుస్తున్నాడు, వారితో కలిసి అడుగులేస్తున్నాడు. అనునిత్యం మాట్లాడుతున్నాడు. ఆయన మీరు ఎరగరా? ఆయనే మాట్లాడుతున్నాడు ఆయన గురించి. ఆయన మన వాళ్ళకి స్పందన లేదు. నీ గురించి అర్థమయ్యే రీతిలో ప్రవచనం వచ్చినా, ఏంటో ప్రవచనం వచ్చిందంటే నేనేం చెప్పను, ఇంకా నీది నీకే అర్థం కాకపోతే నాకేం అర్థం అవుద్ది? నాకు అర్థమైందయ్యా, దేవుడు ఈ విషయంలో నాతో విన్నారా ఒకసారి నా ప్రవచనం? అవును, ఇనే అంజయ్యను, ఇనే అంజయ్యను. దేవుడు నీతో మాట్లాడింది నీకు అర్థం కాకపోతే నాకు అర్థం అవుద్దా? ఒక గ్రహింపు ఉండాలి. అయ్యా పలానా విషయంలో దేవుడు నాతో మాట్లాడాడు, ఆయన మాట్లాడుతున్నప్పుడు నా మనసు వెలిగించబడింది, ఇదిగో పలానా విషయంలో ఇదని నాకు అర్థమైంది, అయ్యా ఈ విషయంలో నేను ప్రాయశ్చిత్తం కోరుకుంటున్నా, దైవజనుడా నా కొరకు ప్రాయశ్చిత్తం చేయమంటే నెత్తి మీద చేతులు ఉంచి ఏడ్చి ప్రార్థన చేసి ఈ దినంతో పోవాలిరా బాబు వీడి దరిద్రం అంట. పెట్టుకొని వినమంటే మళ్ళీ వింటా నేను, నీకోసం టైం ఉంది, ఎన్నో వినేంత తీరుబడి లేదు. నీకు నువ్వుగా గ్రహించుకొని అయ్యా ఫలానా విషయంలో ఆయన మాట్లాడుతున్నప్పుడు ఇది దీని గురించి దేవుడు నాతో మాట్లాడాడని నాకు ఒక గ్రహింపు అయింది. మళ్ళా అయ్యా మా పిల్లల కోసం మాట్లాడినట్టుంది, నాకేం తెలుసు అన్నా నేను. వాళ్ళ పిల్లల కోసమే మాట్లాడింది దేవుడు. ఆవిడ వచ్చి నన్ను అడుగుతుంది, 50 రోజులు ముగింపు అయిపోయి వెళ్ళిపోతా వెళ్ళిపోతా, అయ్యా మొన్న మా పిల్లల కోసం దేవుడు మాట్లాడినట్టుందయ్యా ఏ అంటే అంది. ఏమో నాకేం తెలుసు అమ్మా, నాకు తెలియదు అన్న. నీ పిల్లల గురించి మాట్లాడింది నీకు అర్థం కాకపోతే నాకు అర్థం అవుద్దా? ఈ ఊరిము లేని బ్రతుకుల్లో, ఈ గ్రహింపు లేని జీవితాల్లో దేవునితో కలిసి అడుగులేస్తూ, దేవునితో మాట్లాడుతూ, దేవునితో సహవాసం చేస్తూ, అసలు నీ ప్రక్కన ఎవడున్నాడు, నీతో మాట్లాడేవాడు ఎవడు, నీ ప్రేమ కోరుకునేవాడెవడు, ఆ గ్రహింపు నీకు లేకపోతే ఇక నీ జీవితం వెలిగించబడదు. నీవేంటో ఎరిగి కూడా నీతో సహవాసం చేయాలనుకోవటం దేవుని ప్రేమ కాదా? ఆయనకు ధూపార్తులు, నైవేద్యములు, బంగారములు అర్పణలు ఇచ్చేవారు ఎంతోమంది. నెయ్యి పాలు ఉండగా, శబావారు ఉండగా, అత్యల్పమైన స్థితిలో ఉన్న దేవుడు నిన్ను కోరుకుంటున్నాడు. అయినా నీ గ్రహింపు లేకపోతే అర్థం కాదు. ఒక దినం ఆ స్వరం మోకపోతుంది.
దేవుడు నీతో మాట్లాడుతుంటే నీకు అర్థం కాదు. మాకు కూడా ప్రవచనం వచ్చింది, మాతో ప్రవచనం మాకు కూడా వచ్చింది, దేవుడు మాట్లాడాడు. ఎన్నిసార్లు కాదట, కొంత టైం వరకే. కొంత టైం తర్వాత, అంతకుముందు దేవుడు రోజు పద్దాగా మాట్లాడేవాడు. ఎవరితో? సౌలుతో. ఏయ్ సౌలా, అది ఇది ఇది అని చెప్పేవాడు. కొంతకాలం అయిన తర్వాత ఆ సౌలుతో దేవుడు మాట్లాడటం మానేసిన తర్వాత అప్పుడు ఎదుగుతున్నాడు. నీతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు గ్రహించకపోతే, ఈ ఊరిములకి లేకపోతే, ఆయనకు చెందిన వ్యక్తివైన నీకు ఈ లేఖనములు బోధిస్తూ ఉండగా, లేఖనములు మాట్లాడుతూ ఉండగా, ఉపదేశము బోధిస్తూ ఉండగా, లేఖనము ద్వారా దైవజనుడు బోధిస్తూ ఉండగా, ప్రవచనాత్మకమైన మాటలు నీ కొరకు వెల్లడి అవుతూ ఉండగా, ఆ గ్రహింపు మనస్తత్వం నీకు లేకపోతే నువ్వెన్నటికీ అర్థం చేసుకోలేవు. అందుకనే నీ భక్తునికి నీ తుమ్మీము నీ ఊరిము కలవు. ఉపవాస ప్రార్థనల్లో ఉన్న బలమేంటో నువ్వు గ్రహించకపోతే నాకేంట్రా బాబు, నాకేంటి? ఇంటికాడ కూర్చో, నువ్వు నీ పిల్లలు నీ బిడ్డలు, నాకేంటంటే వచ్చే నష్టం. వచ్చో లెట్టగో రాక మానలేదు, మందిరం ఏ రోజుకు ఆ రోజు నిండక మానలేదు, ఆఖరి రోజున 2 ఎకరాల గ్రౌండ్ నిండక మానలేదు. నువ్వు రాకపోతే నాకేందంట? నువ్వు గ్రహించలేదు, నువ్వు ఉపవాసం ఉండలేదు, ఉపవాస ప్రార్థన శక్తి నువ్వు గ్రహించలేదు. ఉపవాస ప్రార్థనల యొక్క శక్తి ఆ గ్రహింపు నీకు లేకపోతే, విజ్ఞాపన ప్రార్థనలో ఉన్న మహత్తరమైన శక్తి, ఆ స్తుతిలో జరిగించే అద్భుతాల్లో మహత్తరమైన శక్తి నీకు అర్థం కాకపోతే, నువ్వు గ్రహించకపోతే, నీ దగ్గర ఊరిము లేదుగా. ఒక దైవ సేవకుడు అభిషక్తుణ్ణి కలిగి ఉండటం ఎంత కృపో నువ్వు గ్రహించకపోతే, ఒక మందిరం కట్టబడుతున్నప్పుడు దాని కొరకు పని చేయటం అనేది భాగ్యమని నువ్వు గ్రహించకపోతే, అసలు నీ రూపాయి ఎవడికి కావాలి? మందిరం కట్టక నీది అవసరమా? అవసరమే లేదు. శాపగ్రస్తమైన ఏ సొమ్మును దేవుడు రానివ్వడా. వాస్తవం అదే. నిజంగా చెప్తున్నా, వాళ్ళు ఇవ్వాలని ముందుకొచ్చినా ఎవరు ఈ శుభవేళ ఒక మందిరం అది దేవుని నివాస స్థానం అని గ్రహింపు లేకపోతే, ఆ మందిరం కట్టబడుతుంది దేవుని నివాస స్థానం అన్న ఒక గ్రహింపు లేకపోతే, ప్రార్థనా శక్తి అతీతమైనది, దానికి మించినది మరొకటి లేదన్న గ్రహింపు నీకు లేకపోతే, నీ కొరకు కన్నీళ్ళు విడవగలిగిన ఒక దైవ సేవకుని కలిగి ఉంటే జీవితం మొత్తానికి సరిపడిన కృప కలిగి ఉంటావు. ఆ గ్రహింపు నీకు లేకపోతే ఇంకా దైవజనుడు ఎవడు దొరుకుతాడు నీకు? ఎవడు ఎడుతాడన్నా నీకోసం? ఎవడు ఎడతాడండి? ఎవరిని లక్ష్యత నువ్వు ఎదురుకుండా వందనాలు చెప్పు, పెత్తనాలు చేస్తావు, పనికి మాలు ఎందుకు చేయరు? ఎట్టంటే వాళ్ళ గురించి ప్రార్థనే చేయబోతావు అసలు. వీళ్ళు గుర్తొస్తారండి అప్పుడప్పుడు, వీళ్ళు ఎత్తుమత్తుకోలేరా అని.
దీన మనసు గల వారిని దేవుడు దృష్టిస్తాడు. నీకు జడిచి ప్రార్థన చేస్తాంలే అంటాం, ఉట్టిదే. నడిపింపు రావాలిగా, నడిపింపు రావాలి కదండి. నీలో నమ్మకత్వం ఉండాలిగా. పరిచర్య అనేది ఒక కృపావరం. 9 కృపావరాల్లో పరిచర్య అనేది ఒక కృపావరం. మందిరములో ఓడవటమైన, పరిశుద్ధులకు సేవ చేయటమైనా, ఆతిథ్యం ఇవ్వటమైనా, పరిశుద్ధుల పాదాల దగ్గర కూర్చొని పరిచర్య చేయటమైనా, ఎంగిల ఇస్తరాకులు ఎత్తటమైనా, మందిరాన్ని శుభ్రం చేయటం, నీ పిల్లల కోసం నువ్వేం చేసుకున్నావు అన్నది కాదు. దేవుని కొరకు, దేవుని మందిరం కొరకు, అక్కడికి వస్తున్న ప్రజల కొరకు నువ్వేం చేస్తున్నావు, అదొక పరిచర్య అనేది 9 కృపావరాల్లో ఒక కృపావరం. అన్ని వరములలో శ్రేష్టమైనది పరిచర్య. ఒక గ్రహింపు ఉండాలి.